ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు. మరి రెండు రాశుల వాళ్ళకి 18 నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి 18 నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే 18వ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం, శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు 18 నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా 18 మే 2025 రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ 18 నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరి పైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రయాణిస్తాయి. మే 18న రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ 5వ తేదీ 2026 వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు 2025 మే 18వ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు 18 నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే 18న కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు 1కి 10 సార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. 18 నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతువుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ, కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ అవనిజ నమస్కారం. ఈ వీడియోలో మే మాసంలో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది ఈ వీడియోలో చూద్దాం రాశి ఫలాలు. అయితే కన్యా రాశి అనగానే 2, 3, 4 పాదాలు ఉత్తర నక్షత్రం, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్త నక్షత్రం 1, 2 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు గనక టో, పా, పి, పు, ష, అణ, ఠ, పే, పో అనే అక్షరాలతో కనుక మొదలైనట్టయితే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి.
అయితే ఈ రాశి వారికి మే మాసంలో సగటు కంటే మిశ్రమ ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. ఈ నెలలో కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. చిన్న చిన్న విషయాలను చర్చించుకుని ఆంతరంగికంగా సరి అయినటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల పెద్ద నష్టాల నుంచి ముందే బయటపడగలుగుతారు. వ్యవహార శైలి అనేది మీకు పెరుగుతుంది. దీని ద్వారా మీ కార్యక్రమాలను సరిగ్గా మీరు నిర్వహించగలుగుతారు. కుటుంబ సంబంధాలను ఆస్వాదించగలుగుతారు. అంతకుముందు బంధుమిత్రుల మధ్యలో ఉన్నటువంటి సఖ్యత లోపం కూడా మీకు సమస్య పోతుంది. అయితే చిన్న చిన్న విషయాలకే కలత చెందకుండా ప్రతి చిన్న దాన్ని ఆస్వాదించండి. అలాగే మొదటి నెల అర్ధభాగంలో గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేయడం కానీ, అలాగే గృహం యొక్క రిపేరు చేయడం కానీ మీరు అనుకుంటున్న పనులన్నీ కూడా ఈ సమయంలో చేస్తారు. అలాగే గృహ వ్యాపారానికి సంబంధించి చేస్తున్న వాళ్ళకి చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఇంటీరియర్ డిజైనింగ్ కానీ, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ ఇలాంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి చాలా లాభసాటిగా ఉంటుంది. అయితే మే మాసంలో మీనరాశిలో మనకి ఇక్కడ శని సంచారం ఉంది. దీనివల్ల ఏంటంటే మీకు పనిళ్ళు జాప్యం జరుగుతూ ఉంటుంది. అనుకున్న దానికంటే ఎక్కువగా సాగదీసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇంపార్టెంట్ విషయాల్లో మాత్రం అజాగ్రత్త తగదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో కూడా దుబారా ఖర్చు అవడానికి ఆస్కారం ఉంటుంది. ఎక్కడ పెట్టాలి ఖర్చు, ఎక్కడ వద్దు అనేది మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయించుకోవాలి. లేకపోతే ఖర్చు అయిపోయిన తర్వాత చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇంటి రిపేర్లు చేస్తున్నప్పుడు కానీ, ఇంకేదైనా వస్తువులు కొనుగోలప్పుడు కానీ మీకు మధ్యలో ఏదైనా ఇబ్బంది జరగకుండా ఉండడానికి కొంచెం ముందే జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎవరైనా అప్పుగా ఇవ్వాలి డబ్బులు అన్నప్పుడు ఇవ్వకుండా ఉండడం మంచిది. అవసరమైతే ఎంతో కొంత దానం చేయండి, కానీ అప్పుగా మాత్రం మీ చేతితో ఈ సమయంలో డబ్బు ఇవ్వకండి. మళ్ళీ అది రాకుండా చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు. ప్రయాణాల విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఆరోగ్యపరంగా మే నెల కొంత తక్కువ ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కడుపుకు సంబంధించి, తలకు సంబంధించి, అలాగే కాళ్లకు సంబంధించినటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. కడుపు నొప్పి, తలనొప్పితో కొంతవరకు ఇబ్బంది పెడతారు. అలాగే మీకు సన్ స్ట్రోక్ రావడానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి నీటిని ఎక్కువగా తీసుకోండి. అలాగే వృత్తి వ్యాపార విషయాల్లో గమనించినట్టయితే తోటి వారి సహకారం అనేది మీకు లభిస్తుంది. చిన్న చిన్న అపార్థాలు, మనస్పర్ధలు ఉన్నప్పటికీ పనుల్ని చక్కగా పూర్తి చేయగలుగుతారు. పై అధికారుల యొక్క గుర్తింపు అనేది మీకు లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. గుర్తింపు అనేది అన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ అనేది మీరు గ్రహిస్తారు. అలాగే మీరు కూడా తోచినంత సహాయం వేరే వాళ్ళకి చేయడానికి ప్రయత్నిస్తారు. వాతావరణంలో మార్పుల వలన కొంచెం ప్రతికూలత వలన మీకు ఆరోగ్యం కొంతవరకు ఇబ్బంది పెట్టడానికి ఆస్కారం ఉంది. సరైన సమయానికి ఆహారం తీసుకోండి. అలాగే మీకు రెండో ఇంటి పైన కుజుడు యొక్క ప్రభావం వలన మీకు చిక్కటి ఆహారాలు ఎక్కువ మీరు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తారనమాట. కాకపోతే కారము, ఉప్పు ఇలా స్పైసెస్ అన్నీ ఎక్కువ ఉన్న ఆహారాన్ని ఇష్టపడడానికి ప్రయత్నం చేస్తారు. అయితే ఈ సమయంలో వాటికి కొంచెం దూరంగా ఉంటేనే మంచిది. ఎందుకంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అనేవి తలెత్తడానికి ఆస్కారం ఉంది కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే కోర్టు కేసులు, ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు కేసులు ఒక చిన్న విషయం తెలవడం ద్వారా ఓకే మాకు రాబోయే కాలంలో మంచి జరుగుద్ది అనే నమ్మకం మీకు ఏర్పడుతుంది. దాని ద్వారా మీకు కొంత ఊరట అనేది మీకు లభిస్తుంది అన్నమాట. మెల్లిగా పెద్దల ఆరోగ్యం ఎంతకాలం ఇబ్బంది పెట్టిన ఆరోగ్యం ఈ సమయంలో కుదుట పడడానికి ఆస్కారం ఉంది. హాస్పిటల్లో ఉంటే కనుక ఎవరైనా ఇంట్లో వాళ్ళు తిరిగి ఇంటికి వచ్చేయడానికి ఈ సమయంలో ఆస్కారం ఉంది. అలాగే మరి ఈ సమయంలో ఎలాంటి పరిహారాలు పాటిస్తే ఈ రాశి వారికి ఇంకా బాగుండడానికి ఆస్కారం ఉంది అంటే కోతులకు బెల్లం తినిపించడం, అలాగే బెల్లంతో చేసినటువంటి స్వీట్స్, పల్లీల లడ్డు, నువ్వుల లడ్డు ఇలాంటి వాటిని గురువులకి సమర్పించడం, అలాగే ఓం రాహవే నమః లేదా ఓం రామ్ రాహవే నమః అనే మంత్రాన్ని వీలైనంత పఠించడం, అలాగే దుర్గా స్తుతిని పఠించడం, దుర్గా యొక్క ఆలయాన్ని సందర్శించడం, ఇలాంటి వాటి వలన మీకు చక్కటి పరిహారం జరిగి మరింత మెరుగైనటువంటి ఫలితాలు ఉండడానికి ఆస్కారం ఉంది. నమస్తే.